గతానికి భిన్నంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాళ్ళ తీరులో చాలా మార్పు స్పష్టంగా కనబడుతుంది. గతానికి భిన్నంగా ఇష్టారాజ్యంగా వ్యవహరించే తీరు కొందరు తమ్ముళ్లలో ఎక్కువైపోయింది. తాజాగా జాబితాలోకి చేరాడు శ్రీకాకుళం ఎమ్మెల్యే. ఆయన ఫస్ట్ టైం మొన్న ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశాడు, పోటీ చేశాడు. ఫస్ట్ టైం పోటీ చేసినా కానీ ఆయన 52,000 పైచిలుకు ఓట్లతో మెజారిటీ విజయం కూడా సాధించాడు. మొదటిసారి పోటీ చేసి 52,000 మెజారిటీ అంటే గొప్ప విషయమే. అందులోనూ ఆ ఎమ్మెల్యే గారు కొంచెం చురుగ్గా కూడా పనిచేస్తాడంట, అందులోనూ ఇంకొంచెం దూకుడు కూడా పనిచేస్తాడంట, దూకుడు కూడా ప్రదర్శిస్తాడంట. ఆయన తెలిసిన వాళ్ళంతా కూడా చెప్పుకుంటూ ఉంటారు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు. తాజాగా ఒక ఇష్యూలో ఆయన నోరు పారేసుకున్న వీడియోస్ సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు నోరు పారేసుకున్న వీడియోని తీస్తున్నటువంటి ఈనాడు విలేకరి మీద బూతు పురాణం అందుకున్నాడు. కెమెరా తీసుకొని ఫోటోల్ని, వీడియోని డిలీట్ చేయడమే కాదు, నోరు పారేసుకున్నాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే అదొక సర్ప్రైజ్, షాకింగ్ న్యూస్ అది. ఎందుకంటే ఏ సాక్షి వాళ్ళదో లేకపోతే ఎన్టీవీ, TV9 వాళ్ళదో, ఎన్టీవీ వాళ్ళదో పగలగొట్టినా వాళ్ళని తిట్టినా ఒక లెక్క ఉంది. కానీ ఈనాడు వాళ్ళ విలేకరిని తిట్టడం, ఆ వీడియోస్ అన్ని కూడా పీకేయడం, కాల్ చేయడం అంటే అంత ఇదైతే కాదు కదా. ఎందుకంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇలా కొన్ని మీడియా సంస్థలు అంటేనే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా ఇవ్వాల్సిన దానికన్నా ఇంకా ఎక్కువ గౌరవ మర్యాద కూడా ఇస్తూ ఉంటారు. అందుకు భిన్నంగా శ్రీకాకుళంలో చోటు చేసుకోవడం ఇప్పుడు అదొక రకంగా చూస్తున్నారు. ఇంతకో ఈ రచ్చకు గల కారణాలు ఏంటని చెప్పేసి చూస్తే, శ్రీకాకుళం గ్రామీణ మండలం కందువానిపేటలో నిన్న ఎమ్మెల్యే గారిది ఒక కార్యక్రమం నడిచిందంట. ఈ ప్రోగ్రాం పూర్తయిన తర్వాత చాలామంది గ్రామస్తులు ఎమ్మెల్యే గారిని కలిశారు. వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యని పరిష్కరించే విషయంలో పంచాయతీ కార్యదర్శి సరిగా స్పందించడం లేదని చెప్పేసి ఆ ప్రజలంతా కూడా కంప్లైంట్ చేశారు ఎమ్మెల్యే గారికి. దీంతో అక్కడే ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి ఎమ్మెల్యే గారు కొంచెం తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారంట ఆయన మీద. ఏమయ్యా, ఆయన పేరు దుర్యోధనుడు ఏదో అంట, నాటకాలు ఆడుతున్నావా, లేకపోతే మరో పార్టీకి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తున్నావా, ఇక్కడ నుంచి పంపించేస్తే నేనేంటో తెలుస్తుందని చెప్పేసి కొంచెం సీరియస్ అయ్యారంట ఎమ్మెల్యే గారు. దీన్ని ఈనాడు రిపోర్టర్ షూట్ చేయడం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకు మరింత ఆగ్రహాన్ని కూడా రగిల్చింది. నా సామిరంగా ఇంకా ఉంటాడా ఎమ్మెల్యే గారు? ఎవడ్రా నువ్వు, వీడియో ఎందుకు తీస్తున్నావు అని చెప్పేసి నోరు పారేసుకున్నాడు ఈనాడు విలేకరి మీద.
ఆయన చెప్పుకుంటున్నాడు, సార్ నేను పలానా విలేకరిని సార్, ఈనాడు విలేకరిని సార్ అని చెప్పేసి అతను చెప్పుకుంటుంటే కూడా అయినప్పటికీ ఎమ్మెల్యే గారు వినలే. సరే కదా, ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ కెమెరాలో ఉన్నటువంటి ఫోటోలు వీడియోల్ని తొలగించమని చెప్పేసి హుకుం కూడా జారీ చేశాడు. అంతేకాదండోయ్, ఆ విలేకరి మీద తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు ఆయన. తమ పార్టీకి దన్నుగా ఉంటారన్న అభిప్రాయం ఉన్న మీడియా సంస్థ ప్రతినిధి మీద ఎమ్మెల్యే గారు వ్యవహరించినటువంటి తీరు ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. ఆ సదరు సంస్థ సైతం, అంటే ఈనాడు సంస్థ కూడా ఆ ఎమ్మెల్యే గారి తీరు మీద ఆగ్రహంతో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇటీవల కాలంలోనే కొంతమంది తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు ఇలాంటి తీరును ప్రదర్శిస్తున్నారు. గతంలో ఇలా చేసేవారు కాదు. మరి దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి అని చెప్పేసి ఈనాడు వారు కూడా మాట్లాడుకుంటున్నారంట. అదేవిధంగా మీరు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు, ఆయన కూడా అంతే. ఏకంగా అక్కడైతే అక్కడ కూడా సేమ్, అక్కడ ఈనాడు విలేకరిని అక్కడ కూడా గట్టి కుమేహాడు. అక్కడ ఇసుక తరలిస్తా ఉంటే దానికి సంబంధించి ఏదో కథనం రాశారంట. అవి ఈనాడు విలేకరి గారికి గట్టిగా ఇచ్చేసాడు ఆయన, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. అలా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధుల తీరును చూసి విలేకరులు, అంటే ఆ పార్టీకి బాగా ఊదరగొట్టే ఛానల్స్ ఉన్నాయి కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆ విలేకరులకి ఆ ఎమ్మెల్యేలే గట్టి వార్నింగ్లు ఇస్తున్నారు. ఇదిగో ఇది ఒక ఎగ్జాంపుల్. మళ్ళీ మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి మరి.